మహాశివరాత్రి ప్రత్యేకత. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి పర్వదినం ఎంతో శుభప్రదం. ఈ రోజున శివభక్తులు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి శివారాధన చేస్తారు. ఈ రోజు చేసే ప్రతి చిన్న పూజా క్రియకు కూడా శివుని అనుగ్రహం కలుగుతుంది. దియా దీపం. ఇంట్లో కొబ్బరి దీపం వెలిగిస్తే కలిగే అద్భుత ఫలితాలు. కొబ్బరిలో శుద్ధత, పవిత్రత ఉంటుంది. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లో శుద్ధి ఏర్పడి దోషాలు తొలగిపోతాయి. శివుని అనుగ్రహంతో అఖండ ఆయురారోగ్యం లభిస్తుంది. కుటుంబంలో ఐశ్వర్యం పెరిగి ఆర్థిక సమస్యలు తొలగుతాయి. ఇది పితృదోషాన్ని నివారించే మహత్తర పరిహారం కూడా. విఘ్నాలు తొలగి శుభపరిణామాలు జరుగుతాయి. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం కొబ్బరి దీపం వెలిగించే విధానం. ఒకటి. మహాశివరాత్రి రోజున స్నానం చేసి శుభ్రంగా దీపారాధన చేయాలి. రెండు. ఒక కొబ్బరిని రెండు భాగాలుగా కోయాలి. మూడు. అందులో తైలాన్ని పోసి వెదురు వడ్లతో వత్తులుగా తయారు చేసి దీపం వెలిగించాలి. నాలుగు. దీపాన్ని శివలింగం ముందు లేదా తులసి చెట్టు వద్ద ఉంచి ఓం నమః శివాయ జపం చేయాలి. ఐదు. దీపం ముందుగా బిల్వదళాలతో అభిషేకం చేసిన శివలింగాన్ని పూజించాలి. మూలిక శివరాత్రి రోజు విభూది ధారణ మహత్తవం. విభూది శివుని ప్రీతికరమైనది. శివుని ప్రసాదంగా విభూది ధరించడం వల్ల శరీర శుద్ధి, ఆత్మీయ శుద్ధి కలుగుతాయి. ఇది అన్ని దోషాలను తొలగించే పవిత్రమైన వస్తువు. శివరాత్రి రోజున కంటికి, నుదిటిపై, మెడకు, గుండెలకు విభూది ధారణ చేయడం ఎంతో శుభప్రదం. ఇది మనలో దివ్యశక్తిని పెంచి ఆధ్యాత్మిక చైతన్యాన్ని ప్రసాదిస్తుంది. మెరిసే నక్షత్రం. మహాశివరాత్రి రోజు చేయవలసిన ప్రత్యేక కార్యాలు. ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఉపవాసం ఉండి పాలు, పంచామృతంతో శివలింగానికి అభిషేకం చేయాలి. రాత్రి జాగరణ చేసి శివుని కథలు వినాలి. దానం, భక్తుల సేవ చేయాలి. మహాశివరాత్రి రోజు ఇంట్లో కొబ్బరి దీపం వెలిగించి విభూది ధరించి శివుని అనుగ్రహం పొందండి. చేతులు ముడుచుకున్న వ్యక్తి హర హర మహాదేవ శంభో శంకర చే.